Warangal జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వరంగల్ జిల్లా మీదుగా ఛత్తీస్గఢ్ వెళ్లే 163వ జాతీయ రహదారిపై నుంచి భారీగా వరద నీరు ప్రవహిస్తోంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అర్ధాంతరంగా ప్రయాణికులకు అక్కడే ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
వర్షాకాలం వచ్చిందంటే 163వ జాతీయ రహదారి మీద ప్రయాణించాలంటేనే ప్రయాణికులు బెంబెల్లెత్తిపోతున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. 163వ జాతీయ రహదారి మీద నిత్యం వందలాది వాహనాలు వరంగల్ నుండి ఇటు ఏటూరు నాగారం మీదుగా ఇటు విజయవాడ, ఛత్తీస్గఢ్ వెళ్తుంటాయి. ముఖ్యంగా వర్షాకాలం వచ్చిందంటే ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కటాక్షపురం చెరువు ఉధృతంగా ఉప్పొంగుతుంది. ఉప్పొంగటం వల్ల భారీగా మత్తడి పోస్తుండటంతో రోజుల తరబడి కూడా ప్రయాణికులు ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం మనం కటాక్షపూర్ దగ్గర భారీగా మత్తడి పొంగుతుంది. ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాదు, ఈ 163వ జాతీయ రహదారి పస్రా తాడవాయి గుండా మధ్యలో జనగలంచ దగ్గర కూడా భారీగా వరద నీరుతో ఆ వరద ఉప్పొంగటం వల్ల అక్కడ కూడా ప్రయాణికులకి ఇబ్బందులు అవుతున్న పరిస్థితి. మొత్తానికైతే 163వ జాతీయ రహదారి వర్షాకాలం వచ్చిందంటే ప్రయాణికుల పాలిట శాపంగా మారింది. ప్రయాణికులు వారి గమ్యస్థానాలకి వెళ్ళలేని పరిస్థితి. ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పందించి ఈ 163వ జాతీయ రహదారి పైన ముఖ్యంగా కటాక్షపూర్ వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించి అలాగే జనగలంచ దగ్గర కూడా ప్రతినిత్యం ఇలానే చిన్నపాటి వర్షానికే అక్కడ రవాణా వ్యవస్థ స్తంభించిపోతుందని దృష్ట్యా ప్రభుత్వ అధికారులు స్పందించి తాడవాయి దగ్గర ఉన్న జనగలంచ మీద ఇక్కడ కటాక్షపూర్ చెరువు పైన హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ రాజుతో చంద్రశేఖర్, Swatantra TV, Warangal.